Welcome to news Adda. ఫ్రిజ్‌లో పొరపాటున వీటిని పెట్టొద్దు, పెడితే విషమే. ఈ ఆధునిక కాలంలో అందరి ఇళ్లల్లోనూ ఫ్రిడ్జ్లు కామన్గా మారాయి. మిగిలిపోయిన ఫుడ్ మొత్తం ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. ఆహారం చెడిపోకుండా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలని ఫ్రిడ్జ్లు వాడుతుంటారు. అయితే తెలియకుండానే కొన్ని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటి పోషక విలువలు తగ్గిపోయి అవి మన ఆరోగ్యానికి హానికరం అవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పోషక ఆహార నిపుణురాలు సిమ్రిత్ కతిరియా ప్రకారం ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడని 5 ముఖ్యమైన వస్తువుల గురించి వివరించారు. 99% మంది టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచుతారు. కానీ ఇది వాటిలోని ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్ అయిన లైకోపిన్ను రుచిని తొలగిస్తుంది. లైకోపిన్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. టమాటాలను గది ఉష్ణోగ్రత వద్ద సూర్యరశ్మి తగలకుండా ఉంచడం ఉత్తమం. మిగిలిపోయిన పండ్ల రసం. మిగిలిన పండ్ల రసాన్ని ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఉంచడం ఆరోగ్యానికి హానికరం. దాని తాజాదనం, పోషకాలు తగ్గుతాయి. రసాన్ని ఎల్లప్పుడూ తాజాగా తాగాలి. ఒకవేళ నిల్వ చేయాల్సి వస్తే ఫ్రిడ్జ్లో కాకుండా ఫ్రీజర్లో ఉంచాలని నిపుణులు సలహా ఇస్తున్నారు. ఈ పేస్టును ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అందులో బ్యాక్టీరియా పెరుగుదల ఎక్కువై ఫుడ్ పాయిజనింగ్ ప్రమాదాన్ని పెంచుతుంది. తక్కువ మొత్తంలో తయారు చేసుకొని వాడటం లేదా ఫ్రీజర్లో సరైన పద్ధతిలో నిల్వ చేయడం మంచిది. రొట్టెలు చేసిన తర్వాత పిండిని ఫ్రిడ్జ్లో ఉంచడం చాలామంది చేసే పెద్ద తప్పు. ఇలా ఉంచిన పిండి త్వరగా పులియడం మొదలు పెడుతుంది. ఈ పిండితో చేసిన రోటీలు తినడం వల్ల గ్యాస్, ఉబ్బసం సమస్యలు పెరుగుతాయి. పిండిని వెంటనే వాడేయాలి లేదా తాజా పిండితో రోటీలు చేసుకోవాలి. నిమ్మకాయ ముక్కలను ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు అవి త్వరగా ఆక్సీకరణం చెందడం ప్రారంభిస్తాయి. ఎక్కువ ముక్కలు ఉంటే వాటి నుండి రసం తీసి ఐస్ ట్రేలో నిల్వ చేసుకోవడం ఉత్తమం.